ప్రియులారా, మీ అందరికీ షలోం. షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. ఈరోజు మనం ఒక అద్భుతమైన వ్యక్తి గురించి నేర్చుకుందాం. అతనే పరిశుద్ధుడైన లారెన్స్. ఇతను క్రీస్తు శకం రెండు వందల ఇరవై ఐదు నుంచి రెండు వందల యాభై ఎనిమిది కాలస్థుడు. లారెన్స్ స్పెయిన్ దేశస్థుడు. తండ్రి పేరు ఓరేటియన్, తల్లి పేరు ఓర్పు. వీరు మిక్కిలి భక్తిపరులు. వీరి కుమారుడైన లారెన్స్ సర్గోసా అను నగరమును నందు విద్యాభ్యాసం చేశాడు. ఇతడు రోమా పట్టణమునకు పోవుచుండగా మార్గ మధ్యలో భక్తిపరుడైన సిక్టస్ ను కలిశాడు. ఇతడు లారెన్స్కు సువార్త బోధించగా లారెన్స్ హృదయం క్రీస్తు వెలుగుతో నింపబడింది. ఆ తర్వాత వారిద్దరూ క్రీస్తునందు గొప్ప మిత్రులయ్యారు. కొంతకాలమునకు సిక్టస్ రోమా పట్టణమునకు అధ్యక్షుడాయెను. అతడు తన స్నేహితుడైన లారెన్స్ను సంఘం ఆస్తిపై, ఆర్థిక విషయాలపై పెద్దగాను కాపరిగాను ఏర్పరచెను. ఆ దినాల్లో సమిష్టిగా ఉన్న ఆస్తిని రోగులకు, బలహీనులకు పంచిపెట్టు బాధ్యతను నమ్మకముగా లారెన్స్ చూచుకునేవాడు. పదిహేను వందల మంది బీదల పోషణను ప్రార్థన పూర్వకముగా లారెన్స్ చేయుచుండెను. అట్లా క్రైస్తవులు శాంతి సమాధానాలతో వర్ధిల్లుచుండగా ఆకస్మికముగా శ్రమలు వచ్చెను. దానికి కారణం ఆనాటి సామ్రాజ్యంలో ప్లేగు వ్యాధి వలన అనేకులు పీడింపబడుచుండగా క్రైస్తవులు మాత్రము ఆరోగ్యముగాను అభివృద్ధి చెందుచుండిరి. క్రైస్తవులు రోమా దేవతను నిరాకరించుట వలన ఆ దేవతలు ఆగ్రహించి ప్లేగు రోగాన్ని పంపించినవని తలంచిన వలీరియన్ చక్రవర్తి క్రైస్తవులను కూడా రోమా దేవతలకు బలి అర్పింపవలెనని, లేని ఎడల చంపబడవలెనని ఆజ్ఞ జారీ చేసెను. ఈ శాసనము వలన బలి అర్పించుటకు నిరాకరించిన సిక్టస్ను బంధించి చెరసాలలో వేసి చివరికి మరణ శిక్ష విధించెను. ఈ విషయం లారెన్స్ను ఎంతో కలవరపరచెను. క్రైస్తవులు అనేకులు రహస్యముగా చేరుకొని ప్రార్థించుట మొదలు పెట్టిరి. లారెన్స్ అట్టి వారిని బలపరుస్తూ రహస్య గదుల్లో, గృహాలలో చేరిన వారితో ప్రార్థించుచుండెను. చివరికి లారెన్స్ను కూడా బంధించి అతని దగ్గర ఉన్న సంఘం ద్రవ్యం యొక్క వివరాలను రాబట్టుటకు హిప్పలిటన్ అను సైనికునికి అప్పగించిరి. అతడు లారెన్స్ను చెరసాలలో ఉంచగా ఆ చెరసాలలో లారెన్స్ యేసు నామములో ప్రార్థించుట ద్వారా చెరసాలలో ఉన్న వారందరూ స్వస్థతలు పొందిరి. అతనిని బంధించిన హిప్పలిటన్ కూడా యేసు ప్రభువు నమ్ముకొనెను. అయితే చక్రవర్తి దాచబడిన ధనము విషయంలో మూడు దినములలో లారెన్స్ చెప్పవలెనని ఆజ్ఞాపించెను. లారెన్స్ ఊరిలోని అంగవిహీనులను, గుడ్డివారిని, దిక్కులేని నిస్సాయులను సమకూర్చి వారందరినీ రాజ్య సముఖమున నిలబెట్టి, చక్రవర్తి, ఇదిగో నా ఆస్తి, ఇదే దాచబడిన ధనము, క్రీస్తునందు విశ్వసించిన వీరే గొప్ప ధనాగారము అని చెప్పెను. అయితే ఆ మాటలకు కోపాగ్రుడైన చక్రవర్తి లారెన్స్ను చిత్రవధ చేయుటకు ఆజ్ఞాపించెను. లారెన్స్ను కొరడాలతో కొట్టి మండుచున్న పట్టుకారులతో శరీరము గుచ్చి కాల్ కాలుచున్న ఇనుప పెనముపై దొరలించి తల బ్రద్దలు చేసి చంపిరి. అయితే లారెన్స్ ఆ శ్రమల్లో కూడా ప్రభువును స్తుతించుచు, స్తుతిపాత్రుడైన యేసు ప్రభువా, నీ సేవకుడైన నాపై కృప చూపించుమని ప్రార్థించెను. అతని ప్రాణం పోవుచున్నప్పుడు అతని ముఖములో ఆనందము, గొప్ప వెలుగు ఉండెను. పరలోక ద్వారం అతనికై తెరవబడి ఉండెను. ఈ సంభవము క్రీస్తు శకం రెండు వందల యాభై ఎనిమిదవ సంవత్సరం ఆగస్టు పదవ తేదీన జరిగెను. లారెన్స్ అద్భుతముగా తన పరిశుద్ధుడైన ప్రభువు చెంత చేరెను. ఎంత గొప్ప విశ్వాసము కదా! తన ప్రాణము పోవుచున్నప్పటికీ ప్రభువును విడిచిపెట్టని ఇట్టి గొప్ప విశ్వాసం నేటి దినాల్లో ఉన్న మనకు కూడా ఎంతో అవసరమై ఉన్నది.